వబరకాతుహు. అందరికీ నమస్కారం. టూ డేస్ బిఫోరే అనుకుంటా మన అహ్మద్ గారు ఆల్రెడీ దీపా బ్లడ్ బ్యాంక్ రాయచోటిలో ఒక ఇద్దరు ముగ్గురు చేత రక్తదానం చేయించారు. మళ్ళీ అంతలోనే ఓన్లీ టూ డేస్లోనే ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడము ఆషామాషి కాదు. పిలిచిన వెంటనే ఇంతమంది వచ్చి రక్తదానం చేస్తారా అని నేను అనుకున్నాను, బట్ రియల్లీ ఇక్కడ మీరు గెలిచి చూపించారనమాట. కంగ్రాచులేషన్స్. ఇది మామూలు విషయం కాదు బ్రదర్. మీ పేరు? అబ్బాస్. అండ్ అలాగే మీ పేరున్నా? నదీం. సార్ మీ పేరు? రియల్ హీరోస్ ఎవరంటే వీళ్ళే. మనకు ఎవరో ప్రోగ్రామ్కి పిలిచారు, మనం అటెండ్ అయ్యాము, చీఫ్ గెస్ట్ ఆ గెస్ట్ అనేది అది నా దృష్టిలో దానికి అసలు వాల్యూ లేదు. రియల్ హీరోస్ వీళ్ళు, వీళ్ళు మనకు గెస్ట్లు, స్టార్స్ అనమాట. ఈరోజు మీ వల్ల ఎంతోమందికి ఈ రక్తం వాళ్ళకు ఇవ్వడం వల్ల వాళ్ళ ప్రాణాలను బతికించిన వాళ్ళు అవుతారనమాట. ఎప్పుడూ ఒక ట్యాగ్ లైన్ చెప్తూ ఉంటాడు మా అహ్మద్ భాయ్, రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి అని చెప్పేసి. అలా చెప్పినంత ఈజీ కాదు రక్తం ఇవ్వడం. ఇక్కడికి వచ్చి వీళ్ళు రక్తం ఇస్తున్నారంటే నిజంగా గ్రేట్. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు చిన్నలు అందరికీ కూడా సలాం అలైకుం, నమస్కారం. And special thanks to you. ఒక షామియానా వేసి ఈ లెవెల్లో రక్తదానం చేయించడం అనేది అహ్మద్ గారికే చెల్లుబాటు అయింది. Really great. And అలాగే మా నూరి పర్వీన్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే, చాలామంది చాలా రకాలుగా చెప్పేసినారు ఇప్పటికే. నా ఫ్లోలో నేను చెప్తాను ఏంటంటే, దాదాపు రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల నుంచి ఆమె ప్రయాణం చేసి ఈ బ్లడ్ బ్యాంక్ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి రావడం అనేది మామూలు విషయం కాదు. ఆమె ఎంత డెడికేషన్గా ఉంటారనేది ఇదొక్కటే మనకు ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అనమాట. సో రియల్లీ మీరు ఇలాంటి మంచి పనులు ఇంకా చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఏదైతే కడప మదర్ తెరీసా అని బిరుదు ఉందో దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. అందులో మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటాము అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. And special thanks to Sundupalli ప్రజలు. Thank you.